Director Ram Gopal వర్మపై రాజమండ్రి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. మత ఉగ్రవాద చర్యలను ప్రేరేపిస్తున్నారని, ఆర్జీవీపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు Meda Srinivas three town police స్టేషన్లో కంప్లైంట్ చేశారు. రామాయణ మహాభారతాలపై వ్యంగ్యంగా మాట్లాడుతూ భారతీయుల మనోభావాలను గాయపరుస్తున్నారని పేర్కొన్నారు. పైశాచికత్వంతో భారతీయ సైనికుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, సైనికుల మనోభావాలను బాధించే విధంగా ప్రేలాపనలు చేస్తున్నారని మండిపడ్డారు మేడా శ్రీనివాస్. ఆర్జీవీ మాటలు చేష్టల కారణంగా సామాజిక భద్రత కోల్పోతోందని, మత ఘర్షణలకు తావునిస్తోందని ఫిర్యాదులో పేర్కొన్నారు. కొన్ని ఉగ్రవాద సంస్థలతో పోల్చుతూ హిందూ ధర్మ దేవ దైవాలను వక్రీకరిస్తూ తప్పుగా మాట్లాడుతూ యువతకు తప్పుడు సంకేతాలను ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. తక్షణమే ప్రభుత్వం సామాజిక భద్రతను గుర్తించి శాంతి భద్రతలను కాపాడే దిశగా తమ ఫిర్యాదుపై చర్యలు చేపట్టాలని కోరారు.
దీన్ని ఎజెండాగా తీసుకొని పర్సనల్ గా వాళ్ళు వ్యక్తిగత లబ్ధి పొందుతున్నారు. దాంట్లో భాగంగానే ఈ రామ్ గోపాల్ వర్మని ఒక ఫిలిం డైరెక్టర్, అతను శృతిమించినటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. అలాగే ఇండియన్ ఆర్మీ కోసం కూడా చాలా చులకనగా మాట్లాడడం, భారతీయ సైన్యం ఎందుకు పనికిరానటువంటి వాళ్ళగా అన్నట్టుగా ఒక పొల్యూటెడ్ ఇంటర్వ్యూస్ చేస్తూ ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అలాగే ఆ కొంతమంది హిందూ దేవుళ్ళని, అలాగే కొన్ని మతపరమైనటువంటి వివాదాలని, అలాగే ప్రాంతీయ వివాదాలని రెచ్చగొడుతూ ప్రజల్లో ఒక విధమైనటువంటి శాంతి భద్రతల సమస్యల్ని సృష్టించేటటువంటి కుట్ర ram gopal varma చేస్తున్నాడు. కొంతమంది.
రామ్ గోపాల్ వర్మపై రాజమండ్రిలో కంప్లైంట్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే మురళి, సామాజిక ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారంటూ ఆర్జీవీపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ఇవాళ రాజమండ్రి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదును పోలీసులు కూడా స్వీకరించడం జరిగింది. ఈ ఫిర్యాదులో ప్రధానంగా ఏదైతే ram gopal varma కొన్ని మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా భారతీయులను అమితంగా విశ్వసించేటువంటి రామాయణ మహాభారతాల్లో కొన్ని అంశాలను వ్యంగ్యంగా మాట్లాడుతూ భారతీయ మనోభావాలను గాయపరుస్తున్నారని మేడా శ్రీనివాస్ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల మధ్య కొంత కుట్రపూరిత సొంత లాభాపేక్ష ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయంటూ కూడా ఫిర్యాదులో ప్రధానంగా పేర్కొనడం జరిగింది. పైశాచికత్వంతో భారతీయ సైనికులకు ఆత్మ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఆర్మీపై కూడా సైనికుల మనోభావాలు దెబ్బతినే విధంగా కూడా ఆర్మీ మీద శృతి మించి ప్రేలాపనలు చేస్తున్నారంటూ ఆర్జీవీ మీద ఫిర్యాదులు పేర్కొనడం జరిగింది. ఒక రామాయణ మహాభారతాలు ఆర్మీ మీదే కాదు, సాక్షాత్తు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామితో పాటుగానే సరస్వతి మాత, అదేవిధంగా శివుని మీద ఈ విధంగా కొన్ని ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాష్ట్రంలో మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా RGV వ్యవహరిస్తున్నారు.
Okay right
అందువల్ల అతని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్నటువంటి ఆర్జీవీ మీద వదిలే పరిస్థితి లేదంటూ కూడా మేడ శ్రీనివాసరావు పోలీసులతో చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది.
right
అందులో కొన్ని అంశాలను యాక్ట్లు కూడా పేర్కొనడం జరిగింది. వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఏతో పాటు one fifty three B, five nought four, five nought six తో పాటు one fifty B I P C, sixty seven I T act తో పాటు టూ థౌజండ్ చట్టాల ప్రకారం చర్యలు చేపట్టి శాంతి భద్రతలను కాపాడాలి.
okay
రామాయణ మహాభారతాలను పవిత్రతంగా రక్షించే విధంగా, సామాజిక భద్రతను, పౌరుల స్వేచ్ఛను కాపాడే విధంగా ఆర్జీవీ మీద చర్యలు తీసుకోవాలని కోరడంతో పోలీసులు దీని మీద ఖచ్చితంగా కేసులు నమోదు చేసి RGV మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
okay right right okay
మురళి.
రైట్.